అందరికీ షలోం, ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. మరి ప్రపంచమంతా కూడా క్రైస్తవుల వైపు, యూదుల వైపు చూస్తున్నారు. ఎందుకంటే భూమి మీద ఒక స్పెషాలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు కూడా. ఎందుకు అనంటే నిక్కచ్చిగా మాకు తెలుసు అన్నట్టుగా, మాకు దేవుడు తెలుసురా అన్నట్టుగా ప్రవర్తించే వాళ్ళు కేవలం క్రైస్తవులు, యూదులు మాత్రమే. పైగా క్రైస్తవులు యూదుల్లో ఉన్నటువంటి విషయం ఏంటి అని అంటే మత పెద్దల మీద డిపెండ్ అవ్వరు. ప్రతి ఒక్కడు ఒక్కొక్క మత పెద్దలాగా నేను బైబిల్ చదువుతున్నాను, I know God అన్నట్టుగా, I know him అన్నట్టుగా ప్రవర్తిస్తారు. సో ఎలాగైనా ఈ విశ్వాసాన్ని నుంచి తప్పించాలని అన్ని దేశాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఎందుకు దేశాలు ప్రయత్నం, గవర్నమెంట్స్ ఎందుకు ప్రయత్నం చేస్తున్నాయి అంటే మన క్రిస్టియన్ గవర్నమెంట్స్ కూడా సెక్యులరిజాన్నే మరి ముందు పెడతాయి. ఎందుకు పెడతాయి అంటే మతం వలన ఒక ప్రాబ్లం వస్తుంది, ఇతరులను ప్రేమించలేరేమో అనేటువంటి అభిప్రాయంతో మరి మతము అనేటువంటి దాన్ని క్రైస్తవ దేశాల్లో కూడా పక్కకు పెట్టేశారు. So that is good. Religion is, Yesu ప్రభు కూడా మతాన్ని తృణీకరించాడు. మతస్థులను ఆయన చాలా తీవ్రంగా విమర్శించాడు. సర్ప సంతానమా, అందరినీ నరకానికి మీరు తీసుకెళ్తున్నారని మతస్థులను ఆయన విమర్శించాడు. సో మతం అనేటువంటిది యేసు ప్రభుకి ఏమాత్రం ఇంపార్టెంట్ కాదు. అసలు నేను క్రైస్తవ మతం తీసుకున్నానంటే అసలు నువ్వెవడో నాకు తెలియదు అంటాడు. అక్రమం చేయవాలా నా ఇద్దరు నుండి పొండి అంటాడు. ఇంకా ఘోరమైన వచనాలు ఎలాంటివి ఉన్నాయంటే, మీ నామంలో దెయ్యాలు వెళ్ళగొట్టలేదా, మీ నామంలో అద్భుతాలు చేయలేదా, నీ నామంలో అది చేయలేదు ఇది చేయలేదా అంటే నేను మిమ్మల్ని ఎరుగను. So religion is not at all important for Jesus. మతం అనేటువంటిది యేసు ప్రభుకి ఏం మాత్రం కూడా ఇష్టం లేనటువంటి విషయం. సో I'm also, నేను కూడా ఆ యేసు ప్రభు నమ్ముకుని ఇన్ని సంవత్సరాలు అయింది, కానీ క్రైస్తవులు ఎవరో కూడా క్రైస్తవ మతం తీసుకోమని ఈవేళకి నన్ను అడగలేదు. I don't know how Christian religion looks like. ఎందుకు అనంటే ఛత్రపతి శివాజీ వంశం అంది, చంద్రగుప్త మౌర్య వంశం అంది. సో దళితులు అంటే నాకు ఎందుకు ఇష్టం అంటే ఒకప్పుడు మనం భారతదేశాన్ని వెళ్ళినటువంటి రాజును. So I'm so happy, I'm least bothered about it. వీళ్ళందరూ కూడా ఏకమయ్యి ఒక గోపురం కట్టారు. గోపురం కడుతున్నారు.
అప్పుడు దేవుడు ఏం చేశాడు అని అంటే వారి యొక్క జుబాన్ని, భాషను మార్చేశాడు. హల్లెలూయా. అందరినీ కూడా సెపరేట్, అంటే ఒకడొకటి చెప్తే ఇంకొకడు ఇంకొక పని చేస్తాడు. ఎందుకంటే వాడు చెప్పింది వీడికి అర్థం కాదు. ఎందుకంటే మలేషియాలో ఒక స్టేట్, పెరా స్టేట్ మొత్తం చైనా ఓడు, అంటే అక్కడ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తెలుగు మాట్లాడతారు. పెరా స్టేట్లో తెలుగు ఇంతాన్ అనేటువంటి ఒక సిటీ ఉంది. ఇండియాలో రిలీజ్ అయ్యే ప్రతి సినిమా తెలుగు ఇంతాన్లో రిలీజ్ అవుతుంది. ఎందుకంటే తెలుగు వాళ్ళ యొక్క పాపులేషన్ చాలా ఎక్కువ అక్కడ పెరా స్టేట్లో. అయితే ఆ తెలుగు ఆయనకి ప్రార్థనించాం. ప్రార్థనించినప్పుడు ఆయన ప్రార్థన చేసినప్పుడు చాలా మందికి అర్థం కాలేదు. ఎందుకంటే చాలా తమిళ పదాలు మిక్స్ అయిపోయినాయి అక్కడ తెలుగులో. ఎలాగంటే ఈ మంచి నేరమునకు మీకు స్తోత్రం అన్నాడు. నేరము అంటే తమిళ్లో సమయం. అలాగే తెలుగు పదాలు తమిళ పదాలు ఒకేలాగా వినడానికి ఇద్దరు ఒకలాగా ఉన్నా they are not same. So maybe Myanmar ఇవన్నీ కూడా ఒకప్పుడు ఇండియాలో ఉండుండొచ్చు. ఎందుకంటే బ్రిటిష్ టైంలో మలేషియా వరకు కూడా ఇండియాయే. అందరూ కూడా రూపాయి మారక ద్రవ్యంగా వాడుకునేవారు పూర్వం. ఇప్పటికీ కూడా ఇండోనేషియా వెళ్తే రూపాయి అని అంటారు. ఎందుకంటే బ్రిటిష్ టైంలో ఇదంతా ఇండియా, ఒకటే ఇండియా. చిన్న చిన్న రాజులు ఉండేవాళ్ళు, కానీ వాళ్ళ యూనిటీ లేక మరి ఏ రాజు వచ్చినా సరే వీళ్ళకి మన క్యాస్ట్ ఫీలింగ్ లాగా ఉండడం, లేకపోతే ఏ అంటే అప్పట్లో క్యాస్ట్ ఫీలింగ్ ఉన్నా లేదో తెలియదు, కానీ ఈ రాజులు యూనిటీ లేక వేరే వాళ్ళకి ఓడిపోయారు తప్ప మన ఇంకొక ప్రాబ్లం కాదు. Maybe that is okay. Languages వలన ప్రాబ్లమ్స్ వస్తాయి. తమిళనాడులో మనది తమిళమే పురాతనమైన భాష. కళ్ళు పురంతకు మున్నాడి తమిళ ఇరుకుది అంటే రాయి పుట్టక ముందే తమిళ ఉందని. అవును, తమిళ పురాతనమైన భాష. అది హెబ్రీ భాషకి చాలా సమీపంగా ఉంటది. వీళ్ళు అప్ప అంటారు, వాళ్ళు అబ్బా అంటారు. వాళ్ళు ఎమ్మ అంటే అమ్మ అంటారు. సో హీబ్రూ భాషకి చాలా సమీపంగా ఉన్నటువంటి భాష తమిళ్ కాబట్టి అది పురాతనమైన భాష. నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను. తమిళ్ ఇలమైట్స్ భాష. ఇలమైట్స్ అంటే ఇండస్ వ్యాలీలో ఉన్నటువంటి వాళ్ళు ఇలామైట్స్, అంటే సుమేరియా నుంచి విడిపోయినటువంటి ఇండస్ వ్యాలీ ప్రజలే ఇలామైట్స్. కాబట్టి వాళ్ళ వ్యాపారాలు ఇలామైట్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడ అన్ని చోట్ల వాళ్ళు చేశారు. ఇలామైట్స్ మంచి వ్యాపారాలు చేసేవారు. ఇలామైట్స్ కొంచెం గట్టోళ్ళు. మన బైబిల్లో ఎలా మనం ఏదైతే చెబుతామో వాళ్ళు. సో లాంగ్వేజెస్ ప్రాబ్లం అనేటువంటిది స్టార్టింగ్ నుంచి ఉంది. నేను లోక సంబంధమైనవి చెప్పడం మీకు అర్థం కోసం చెప్తున్నా, అర్థం అవడం కోసం చెప్తున్నాను తప్ప అవి నాకు ముఖ్యమైనవి కాదు. నేను ఏది ముఖ్యమైనది చెప్తున్నాను అని అంటే, బైబిల్లో చాలా తొందరలో ఈ ప్రవచనం నెరవేరిపోతుంది. ఏంటి అనంటే జెఫన్యా 3:9, అప్పుడు జనులందరూ యెహోవా నామమును బట్టి ఏకమనస్కులై ఆయనను సేవించినట్లు నేను వారికి పవిత్రమైన పెదవులను ఇచ్చేదను. అంటే వాళ్ళు హీబ్రూ భాష నుంచి ట్రాన్స్లేషన్ చేస్తే డబర్ అంటే పెదవులని వచ్చేస్తుంది. కానీ అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం మనం తీద్దాం. వచ్చేసింది. 2వ అధ్యాయంలో ఏం జరిగిందనంటే పెంతెకోస్తు రోజున, ఇది చాలా విచిత్రమైన విషయం. దేవుడికి పండగలు ఇంపార్టెంట్, కానీ మన క్రైస్తవులకి ఇంపార్టెంట్ కాదు అని మనం అనుకున్నాం. ఇప్పుడు యేసు ప్రభు పరలోకానికి వెళ్ళేటప్పుడే ఆయన పరిశుద్ధాత్మను పొందమని వాళ్ళ మీద ఊదినప్పుడే పరిశుద్ధాత్మ వారితో నింపబడి ఉండొచ్చు కదా. కానీ అలా ఎందుకు జరగలేదు? పెంతెకోస్తు రోజు వరకు ఎందుకని పరిశుద్ధాత్ముడు ఆగాడు? ఎందుకంటే ఆ పండగలన్నీ కూడా యెహోవా నియామక కాలంలో. సో మన లేవీకాండంలో ఉన్నటువంటి పండగలన్నీ కూడా క్రైస్తవులు ఖచ్చితంగా నేర్చుకోవాలి. They have to దాని గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సరే, ఇక్కడికి వెళ్ళిపోదాం. ఏంటంటే ఆ పెంతెకోస్తు రోజున ఏం జరుగుతుందంటే, వీళ్ళందరూ కూడా ఒక చోట ప్రార్థనలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు, చాలా మంది ఉంటారు, బహుశా 153 ఉన్నారేమో, ఇక్కడ లెక్క 150 ఎంతో రాశారు మేబీ. ఆ తర్వాత అక్కడ ఇంకా చాలా మంది ఎంటర్ అయిపోతారు. ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, పార్తీయులు, మాదీయులు, ఎలామీయులు, మనం అంటే మన తమిళ అంటే మన తెలుగు వాళ్ళు కూడా తమిళోళ్ళు, తెలుగు వాళ్ళు, మలయాళీ, కన్నడ వీళ్ళందరూ కూడా ఒకే జాతి.
భాష సంస్కృతం మిక్స్ అవడం వల్ల సెపరేట్ అయిపోయాం మనం, కానీ ఒకటే జాతి. ఎలామీలు, మెసొపొటేమియా, యూదయ, కప్పదొకియా, పొంతు, ఆసియా, ఫ్రుగియా, పంఫులియా, ఐగుప్తు దేశంలో వారు, కురేనియా, లిబియా, రోమా, యూదా మతస్థులు, క్రేతీయులు, అరబీయులు మొదలైన అందరము. వీరు అందరూ ఏమనుకున్నారంటే, వీరు మన భాషతో దేవుని గొప్ప కార్యములు వివరించుట వినుచున్నామని చెప్పుకుంది. పరిశుద్ధాత్మ చేత వాళ్ళు నింపబడినప్పుడు they were speaking Hebrew. వాహ్, హల్లెలూయా. They were speaking Hebrew. దేవుని కార్యాలను వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి వీళ్ళు హీబ్రూ భాషలో దేవుని కార్యాలు వివరిస్తున్నప్పుడు మన భాషలో వీళ్ళు వివరిస్తున్నారని అందరూ స్టన్ అయిపోయారు. అందరూ విభ్రాంతి నుండి ఎటు తోచక ఇదేమెగును అని ఒకరితో ఒకడు చెప్పుకునిది. అయితే పేతురు ఆ 11లో ఒకడు లేచి బిగ్గరగా వారితో ఇట్లా నేను, యూదయ మనుష్యులారా, యెరూషలేములో కాపురం ఉన్న సమస్త జనులారా, ఇది మీకు తెలియగాక చెవియొగ్గి వినుడి. షమా ఇస్రాయేల్ ఇప్పుడు షమా గొయ్యిం అంటే అన్ని భాషల మహాజనం, మహాజనులారా వినండి కదా. ఏంటి వినాలన్నాడు? మీరు ఊహించినట్లు వీరు మత్తులు కారు, పొద్దు పొడిచి జామైనా కాలేదు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదేమనగా, అంత్య దినములలో నేను మనుష్యుల మీద నా ఆత్మను కృమ్మరించెదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు, మీ యౌనులకు దర్శనమును వృద్ధులకు ఆ దినంలో నా దాసుల మీద దాసుల మీద ఆత్మను కృమ్మరించెదను. ఇప్పుడు స్త్రీలని పురుషులని లేదు, అందరినీ దేవుని కుమారులుగా చేసేస్తారు. సో పైన ఆకాశం ముందు మహత్కారం, క్రింద భూమి మీద సూచక రక్తం, అగ్ని, పొగ ఆవిని కలుగు చేసేదను. ప్రభు ప్రత్యక్షమగు ఆ మహాదినము రాక మునుపు సూర్యుడు చీకటి కమ్మును. సూర్యుడు చీకటి కమ్మును అని అంటే ఏంటి మనం బాగా గుర్తుంచుకోవాలి. యేసుప్రభు శిలువలో ఉన్నప్పుడు సూర్యుడు చీకటి కమ్మాడు అంటే అర్థం ఏంటి? సూర్యగ్రహణం వచ్చింది. ఆయన వచ్చినప్పుడు సూర్యగ్రహణం వస్తుంది. ఆ తర్వాత సూర్యుడే లేకుండా తీసేస్తారు దేవుడు. చంద్రుడు రక్తంగా మారుదురు. ఇది ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవారందరూ రక్షణ పొందుదురు. ఇది దేవుని యొక్క ప్రవచనం. సరే, ఈ ప్రవచనం ఏంటి అని అంటే, పరిశుద్ధాత్ముడు వారి మీద కృమ్మరింపబడినప్పుడు వారందరూ కూడా హీబ్రూ భాషలో మాట్లాడారు. అక్కడ ఉన్నటువంటి హెబ్రీయులు, యూదులు అందరూ కూడా స్టన్ అయిపోయారు.
So you have to understand. ఇక్కడ వచనాల్లో అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే, ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఎందుకంటే వీళ్ళకి అది అన్య భాష, ఇదేమో ప్రవచనం. పవిత్రమైన పెదవులు అని అంటే ఇవ్రిట్, హెబ్రీ భాష. అక్కడున్న జనులు గుంపు కూడి వచ్చి ప్రతి మనుష్యుడు తన స్వభాషతో మాట్లాడడం విని కలవరపడిరి. ఇప్పుడు అన్య భాష మాట్లాడే వాళ్ళు ఇప్పుడు దేవుని భాష మాట్లాడుతున్నారు. కానీ ఇలా జరగక ముందు అప్పుడు ఏం జరిగిందంటే, అప్పుడు అంటే ఫస్ట్ రెండో వచనం, వేగంగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండిన ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాల వంటి నాలుకలు విభాగింపబడినట్టు వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అనే భాషలతో మాట్లాడసాగారు. సో మాట్లాడుతున్న వాళ్ళకి అది అన్య భాష, కానీ వింటున్నటువంటి వాళ్ళకి అది హెబ్రీ భాష. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుతుంది యెరూషలేములో కాబట్టి. సో కానీ పరిశుద్ధాత్మ దేవుడు వారిని అగ్నితో కాల్చాడు, వారి పెదవుల్ని కాల్చాడు. కారణం ఏంటి అని అంటే, మనం అది అర్థం కావాలి అని అంటే యెషయా 6వ అధ్యాయం మనం చూస్తాం. అక్కడ ప్రవక్త అయినటువంటి యెషయా ప్రవక్త ఏం చేస్తాడు అని అంటే దేవుని దర్శనాన్ని చూస్తాడు. సెరాపులు, అక్కడ దేవుని దూత కాదు, దూతలు వేరు, సెరాపులు వేరు. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయంలో ఉన్నటువంటి కెరూబులు వేరు. సెరూపులకి రెక్కలు ఉంటాయి, దూతలకు ఆ రెక్కలు ఉండవు. దూతలు ఒకవేళ ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళాలనుకున్నానంటే ఎగురుకుంటే ఏం వెళ్ళరు, ఇక్కడ మాయమవుతారు, అక్కడ ప్రత్యక్షం అవుతారు, అంతే. ఇంకా అది వాళ్ళకి కష్టమైనటువంటి పని కాదు. వెరీ సింపుల్, దేవుడికో రెక్కలతో ఎగురుకుంటే ఏం వెళ్ళరు. కానీ సెరాపులు అనేటువంటి వాళ్ళు ఎక్కడ ఉంటారు అని అంటే దేవుని సింహాసనం దగ్గర, అంటే బాగా దగ్గరలో కూడా కాదు, చాలా దూరంలో ఉంటారు. దూరంలో ఉండి ఆయన చూడడానికి కూడా భయపడతారు, అసలు దరిదాపులకు కూడా వెళ్ళరు. 6 రెక్కలు ఉంటాయి. అయితే వాళ్ళు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరంతో గాన ప్రతిగానాలు చేయుచుండిరి. నాకైతే హీబ్రూ భాషలో మీకు చదివి వినిపించాలను కానీ చాలా మందికి అది అర్థం కావట్లేదు. సరే, ఏమైనప్పటికీ తర్వాత మనం చూద్దాం. వారి కంఠస్వరం వలన గడప కొమ్ముల పునాదులు కదొచ్చు, మందిర ధూమం చేత నిండగా. యెషయా ఏమనుకున్నా, అయ్యో నేను, అయ్యో నేను, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించేవాడను. ఇప్పుడు అపవిత్రమైన పెదవులు గలవాడను. అప్పుడు సెరాఫుల్లో ఒకడు బలిపీఠం నుండి కారుతో తీసిన నిప్పుతో చేత పట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, నీ పెదవులకు నిప్పు తగిలేను కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమైన దోషము తొలగిపోయిన. They will remain. అదే అక్కడ సకల జనులు సకల భాషలు మాట్లాడే వాళ్ళు పరలోకం వస్తారు. So he is not treating any language as lower, but he is going to respect them. కానీ సాతాను మాత్రం, సాతానికి ఒకే భాష కావాలి. ఎందుకంటే సాతాను చర్చిలోకి ఎంటర్ అయినప్పుడు లాటిన్లో మాత్రమే ఆరాధన జరగాలి, మీ భాషలో జరగడానికి వీల్లేదు అనేటువంటి తత్వాన్ని తీసుకుని వచ్చింది. ఇప్పుడు చాలా మతాల్లో ఒక భాషకి ఈ భాషలో అయితేనే అనేటువంటిది, అది సాతాన్. But when you worship him, you have to worship him with true heart, మంచి నాలుక. సో ఖచ్చితంగా మనం హీబ్రూ ఎంతో కొంత మనం నేర్చుకోవాల్సిన దినాల్లో మనం ఉన్నాం. ఎందుకంటే చూడండి, హిందువులు చక్కగా సంస్కృతాన్ని పఠిస్తున్నారు. అంటే నేనైతే సంస్కృతం చదవకూడదు, నాలుగు కట్ చేయాలి, సీసం పోసేయాలి. కొంతమంది అంటే శూద్రులు ఎవరు కూడా సంస్కృతం నేర్చుకోకూడదు. సో నేను ఏకంగా అతి శూద్రుడిని, శూద్రుడిని కూడా కాదు, అతి శూద్రుడిని. సో శూద్రుడు అంటే టచబుల్ బట్ అన్టచబుల్, అంటే కొంతవరకు ముట్టుకోవచ్చండి. So they are touchable untouchables, but we are totally untouchables, nothing to do. So it's okay, I don't care about their untouchability. But one thing is sure that నేను దేవుడు నాకు విలువిచ్చాడు. So I'm number one, I'm going to rule this world. Of course పూర్వకాలం మా తాతలు ఎప్పుడు రాజులు అని చెప్పారు. So I will rule, I will rule. Hallelujah. I will rule. When Jesus comes, we are going, మనం అందరం కూడా యేసు ప్రభుతోటి రాజులైన యాజక సమూహంగా మారుతాం. కాబట్టి మనం అందరం మరి సిద్ధపడదాం దాని కొరకు. దేవుడు పరిశుద్ధుడు. దేవుడు ఈ థాట్ని just think about it and God bless you. May God be with you. Thank you very much.